గత కన్ కొన్ని రోజులుగా తిరుమల తిరుపతి దేవస్థానము లడ్డూ ప్రసాదం గురించి సోషల్ మీడియాలో అయితేనేమి, ఎలక్ట్రానిక్ మీడియాలో అయితేనేమి రకరకాల వార్తలు వస్తున్నాయి. హిందువులు ఆరాధ్య దైవంగా కొలిచే శ్రీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సంబంధించిన లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందని నా వ్యక్తిగత అభిప్రాయము. ఇది సున్నితమైన విషయం, హిందువుల మనోభావాలని ప్రతిబింబించే విషయం. ఎందుకంటే హిందువులు వాస్తవంగా నేను చాలా సోషల్ మీడియాలో చూశాను, లడ్డూ ప్రసాదం అంటే ఎవరైనా ప్రతి సంవత్సరం ఈ రాష్ట్రంలోనే కాక తెలంగాణ రాష్ట్రము, యావత్ భారతదేశం, ప్రపంచంలో ఉన్న బంధువులు కూడా వాళ్ళ శక్తి మేరకు సంవత్సరానికి ఒక్కసారైనా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలా, లేదా శక్తి ఉన్నవాళ్ళు దఫదఫాలుగా నెలకు ఒకసారైనా రెండు నెలలకు ఒకసారైనా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలా. ఆయన కరుణా కటాక్షాలు పొంది ఆ ప్రసాదం స్వీకరిస్తే మా జన్మ ధన్యమైపోతుంది అనే భావనలో హిందువులు ఉన్నారు. అటువంటి సాంప్రదాయంలో ఉన్న వెంకటేశ్వర స్వామి లడ్డు అపవిత్రమైంది. ఆ లడ్డులో వాడే పరికరాలు, నెయ్యి అయితేనేమి, వగైరా వగైరా వస్తువులు మనము చెప్పకూడని పదార్థాల వల్ల కలుషితమైంది అని చెప్పారు. ఇది ఏమైతేనేమి, ఎందుకంటే నా మనస్సాక్షి కొన్ని రోజుల నుంచి నేను శంకిస్తుంది, ఇది దీని గురించి మాట్లాడకూడదు. ఎందుకంటే మాట్లాడి మన ధర్మాన్ని మనం ఇది తప్పు అని చెప్పడానికి కూడా, ఎందుకంటే రేపు హిందువులు దాన్ని ముట్టుకోవాలంటే కూడా అసలు ఏ విధంగా ముట్టుకోవాలా లడ్డుని అనే మీమాంసలో ఉన్నారు. ఈరోజు నేను ఎందుకు స్పందించాల్సి వచ్చిందంటే, దయచేసి ముఖ్యంగా వైసీపీ కార్యకర్తలకు దయచేసి నేను, ఎందుకంటే ఇప్పుడు జరిగింది విచారణ మాత్రమే జరుగుతుంది. రాబోయే రోజుల్లో దీంట్లో నిజమేమి అబద్ధమేమి, ఇది వాస్తవంగా నిజమే అబద్ధమేం లేదు, జరిగింది కాబట్టి మీరు హిందువులు, నాకు తెలిసి హిందువులు వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హిందువు కాదు, మీరు కార్యకర్తలు హిందువులు, మీరు కూడా ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి భక్తులే, ప్రతిరోజు అవసరమైతే గుళ్ళకి మీ దగ్గరలో ఉన్న గుళ్ళకు పోతుంటారు, మొక్కుతుంటారు. అటువంటి ధర్మాన్ని, అటువంటి హిందూ ధర్మాన్ని నాకు తెలిసి మీరు పాడు చేస్తున్నారంటే మీరు సోషల్ మీడియా పెట్టే పోస్టుల వలన. ఎందుకంటే మీరు జగన్మోహన్ రెడ్డిని ఎన్నికేసుకుని రావడం కోసము మీరు అధర్మమైన పోస్టులు, ఎందుకంటే మీ మీకు కూడా నాకు తెలిసి దేవుడు అంటే నాకు నాకు కూడా శిక్ష వేయచ్చు నేను తప్పు మాట్లాడితే, నాకు తెలిసి శిక్ష మీకు ఎందుకు చెప్తున్నానంటే హిందూ మత విశ్వాసాలని పాటించని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఉదాహరణ చెప్తా నేను, తిరుపతికి ఏ అన్య మతస్థుడైనా వస్తే తిరుపతికి మనం గతంలో రాహుల్ గాంధీ గారు వచ్చారు, సోనియా గాంధీ గారు వచ్చారు, గౌరవ రాష్ట్రపతి గారు అబ్దుల్ కలాం గారు వచ్చారు. వాళ్ళు మన మతం కాకపోయినా ఆ దేవాలయానికి వచ్చేటప్పుడు మేము హిందూ విశ్వాసాలని కూడా మేము హిందూ విశ్వాసాలను గౌరవిస్తాము, మాకు ఈ మతం కాకపోయినా వెంకటేశ్వర స్వామిని మేము గౌరవిస్తామని అప్పుడే వీటిలో సంతకం చేసి డిక్లరేషన్ ఇచ్చి వస్తారు. జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ మత విశ్వాసాలని పాటించే వ్యక్తి అయినా కూడా ఏ రోజు అది పాటించలేదు. అంటే ఆయన నియంతృత్వానికి ఆయనకి ఆయనకు అదొక ఉదాహరణ.
నాకు బ్రష్
మీరు దయచేసి ఎందుకంటే మీరు గమనించాలా, మీరు రెండు సార్లు మనకి ఎవరు వైఎస్ రాజశేఖర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎస్ భూమన కరుణాకర్ రెడ్డి గారు, వాళ్ళ చిన్నాన్న గారు
అమ్మ అన్ని పడేస్తాడు, అన్ని పడేస్తాడు అమ్మ. పక్కకు పెట్టి
సుబ్బారెడ్డి వైవి సుబ్బారెడ్డి గారు టీటీడీ బోర్డు చైర్మన్గా చేశారు. మీకు వివిధ రప వివిధ రకాల్లో సోషల్ మీడియాలో వస్తున్నాయి. భూమన కరుణాకర్ రెడ్డి గారు హిందూ మతం పాటించే వ్యక్తి కాదు. మీరు దయచేసి వినాలా మీరు, ఎందుకంటే స్క్రోలింగ్ పెడుతున్నారు, సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి తప్పు చేయలేదని. మీరు దయచేసి, ఎందుకంటే మీరు కూడా హిందూ మత విశ్వాసాలని దెబ్బతీసినట్లే మీరు వాస్తవంగా మీరు రేపు దేవునికి మొక్కితే కూడా ఆ దేవుడు మీకు నాకు తెలిసి మీరు మొక్కే మొక్కులను కూడా మీరు నేను క్షమించడం నేను అనుకుంటున్నా. మీరు దయచేసి మీరు మీరు వినండి. ఎందుకు ఈరోజు ఈ వీడియో ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారు, పద్దెనిమిదవ తారీఖుల్లో దేవాలయంలో పూజలు పునస్కారాలు చేయాలా, ఇదంతా తప్పుడు ఆరోపణలని.
లావున్నాయా?
దయచేసి వంద వంద ఎలకలు తిన్న పుల్ పిల్లి కాశీయాత్ర చేసినట్లు జగన్మోహన్ రెడ్డి ఈ పిలుపు ఇవ్వడం హాస్యాస్పదం.
అమ్మకే వచ్చు కదా.
అసలు హిందువుల మనోభావాలు అంటే ఆయనకి గౌరవం లేదు. అటువంటి వ్యక్తి తిరుపతిని ఈరోజు ఈరోజు కావాల్సిన కాటికి తిరుపతిని భక్తిని, వెంకటేశ్వర స్వామి భక్తిని నిర్వీర్యం చేయాల్సి నిర్వీర్యం చేయాలని ప్రయత్నం చేసిన మనిషి, అటువంటి మనిషి ఈరోజు మళ్ళీ ఈరోజు రేపు ఇరవై ఎనిమిదో తారీఖు వైసీపీ శ్రేణులంతా దేవాలయాల్లో మీరు దీక్షలు చేయాలా, భజనలు చేయాలా, పూజలు చేయాలని పిలిపివ్వడం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వంద ఎలకలు తిన్న పిల్లి కాశీయాత్ర చేసిన చందంగా మీరు ఉంది ఇది.
రెండు నిమిషాలు అంతే.
దయచేసి వైసీపీ కార్యకర్తలు మీరు, ఎందుకంటే నిజానిజాలు విచారణలో ఉన్నాయి, వస్తాయి. దీనికి మీరు కూడా గమనించాలా. మూడు వందల పది రూపాయలు, మూడు వందల ఇరవై రూపాయలకి ఎక్కడన్నా ఆవు నెయ్యి దొరుకుతుందా? మీరు పోయి కూడా మార్కెట్లోకి పోయి తీసుకోండి. మీరు హిందూ కా హిందువులు, వైసీపీలో వైసీపీ కార్యకర్తలు మీరు హిందువులు, హిందూ ధర్మాన్ని పాటించండి దయచేసి. మన ధర్మాన్ని పాడు చేస్తున్నారు మీరు హిందూ ధర్మాన్ని. దయచేసి ఎవరో అన్యమతస్తులనే కాదు, మీరే హిందువులే. ఆయనను రక్షించడం కోసం ఆయన ఈరోజు ఎంతవరకు కనీసం ఎంతవరకు మన హిందూ ధర్మాన్ని నాశనం చేయడానికి ఎంత కొన్ని చెప్పలేకపోతున్నాం. రాబోయే రోజుల్లో మీరు స్పందించకుండా జగన్మోహన్ రెడ్డికి ఈ విషయంలో మీరు సపోర్ట్ చేయకుండా మీరు ఉంటే బాగుంటుందని వైసీపీ కార్యకర్తలు కూడా తెలియజేస్తున్నా. హిందూ వైసీపీ కార్యకర్తలు హిందువులకి తెలియజేస్తున్నా. లేదంటే మీరు పెట్టే స్క్రోలింగ్ మీరు కూడా మన ధర్మాన్ని హిందువులని కించపరిచినట్లే బా భావించాల్సి వస్తుంది. ఎందుకంటే చూస్తున్నాం మీరు పెట్టే పోస్టులు అసలు ఈ లాజిక్ లేదు. మూడు వందల ఇరవై రూపాయలకి ఆవు నెయ్యి ఎక్కడైనా దొరుకుతుందే? ఆలోచన చేయండి. మీరు రేపు మీరు మార్కెట్లో పోయి తీసుకురండి. మీరు రకరకాల మీరు ఆ ఛానల్లో చూపిస్తున్నాడు, ఈ రోజు చేసిన తప్పు రేపు చేయకుండా ఆ ఛానల్ చూపించే తీసుకొచ్చి మీరు మీరు టీవీలో టీవీలో ఆ ఛానల్ ఒక ఛానల్ ఆయన కావాల్సిన ఆయన సొంత మీడియాలో చూపిస్తున్నాడు, దాన్ని తీసుకొచ్చి మీరు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. ఎంతవరకు సబబని మీ ఆత్మకి మీరు <clears throat> మీరు ఒక పరి మీ ఆత్మకి మీరు క్వశ్చన్ వేసుకోండి. ఎందుకంటే మీరు హిందువులు కాబట్టి చెప్తున్నాను. లేదంటే మేము కూడా సరే జగన్మోహన్ రెడ్డి మాదిరే హిందూ ధర్మం నాశనం ఏమైనా పర్వాలేదంటే కూడా మీ విజ్ఞతకు వదిలేస్తున్నాం. మీరు దయచేసి డెబ్బై మంది ఎనభై మంది అరవై డెబ్బై మందిని టీటీడీ బోర్డు మెంబర్లుగా తీసుకొచ్చాడు. ఎవరిని ఉద్ధరించడానికి చెప్పండి మీరు. దయచేసి మీరు వినాలా కొద్దిగా. మీరు మీరు మీ మీ పార్టీ ఉండొచ్చు, ఎవరికైనా పార్టీ అంటే అభిమానం ఉండొచ్చు, కానీ మన ధర్మం నాశనం అయిపోతుంది, హిందూ ధర్మం నాశనం అవుతుంటే కూడా మీరు జగన్మోహన్ రెడ్డిని వెనకేసుకొని వస్తున్నారంటే చాలా దుర్మార్గమైన విషయము. కాబట్టి వైసీపీ కార్యకర్తలు దయచేసి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, రేపు జరిగే పద్దెనిమిది ఇరవై ఎనిమిదో తారీఖు ఆయన పిలిపించినాడు, దాన్ని మీరు బాయ్కాట్ చేయండి. అది జగన్మోహన్ రెడ్డికి చెప్పపెట్టలాగా ఉంటుంది. రేపు రాబోయే రోజుల్లో హిందువులు హిందూ ధర్మం అంటే ఆయనకు తెలిసే తట్ల, ఎందుకంటే ప్రతిపక్షాలు మిగతా పార్టీలు అంటే ఆయనకి ఏదైనా చులకనే, మీరన్నా మీరు ఆ పార్టీలో ఉన్న హిందువులన్నా మీరు ఆయనకు తెలిసే విషయంగా మీరు తెలియజేస్తారని. ఎందుకంటే ఆయనకి రాజకీయం కావాలి, ఈ రాష్ట్రము హిందువులు కాదు, ఆయనకి రాజకీయం కావాలా, రేపు రావాలి, మళ్ళీ అధికారంలోకి రావాలి, మళ్ళీ నా ఈ ధర్మాన్ని నాశనం చేయాలి అని కంకణం కట్టుకునే వ్యక్తి. కాబట్టి దయచేసి <clears throat> YCP పార్టీలో ఉన్న హిందూ సోదరులందరికీ మళ్ళీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, రేపు ఇరవై ఎనిమిదో తారీఖు మీరు ఆయన ఇచ్చిన పిలుపుని స్పందించకండి. ఎందుకంటే స్పందించరా అంటే హిందూ నాకు మీరు దోహనం చేసినట్లే అరే మీరు మీకు నేను ఇక ఇది విని మీ కామెంట్లు ఏమైనా పెట్టొచ్చు, అది మీ మీ విజ్ఞతకు వదిలేస్తున్నాను. ఎందుకంటే మీరు కూడా రేపు మళ్ళీ ఆయన వెనకేసుకోవడానికి మాలాంటి వాళ్ళు ఏమైనా మాట్లాడితే కూడా మీరు పెట్టొచ్చు. కాబట్టి దయచేసి రేపు పాల్గొనొద్దని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నా పేరు singam.somashekar reddy, Bharatiya Janata party Kisan Morcha రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, డైరెక్టర్ నేషనల్ హార్టికల్చర్ బోర్డు, వ్యవసాయ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. ఇంకేముంది?
కంటి.